Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ Khushi కి వచ్చానండి, the saree fashion స్టోర్కి. Dilsukh నగర్లో లొకేట్ అయింది. మనం ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీక్లీ వన్స్ అలా పోస్ట్ చేస్తూ ఉంటాం కదా, అప్డేట్స్ ఇస్తూ. ఇవాళ కూడా మీకు మంచి టూ పీస్ త్రీ పీస్ చూపించబోతున్నాను. సమ్మర్ స్పెషల్స్ ఉన్నాయి, పార్టీ వేర్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ మనకి బడ్జెట్ నుంచి ఉంటాయండి. ఫైవ్ నైంటీ నైన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాయి వాళ్ళ వీడియోలో. ఇంకా మాక్సిమం టు మాక్సిమం ప్రైస్ నాకు తెలిసి thirteen hundred, twelve forty five అంతకన్నా అయితే మాక్సిమం ఉండదు. సో చూడండి, వెరైటీ అయితే చాలా ఉంది. మీరు షాప్కి రావచ్చు, లేదు అనుకున్న ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను Khushi వాళ్ళది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో మీరు అయితే స్కిప్ చేయొద్దండి, చాలా వెరైటీ ఉంది. నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను, ప్రైజెస్ సహా చూసాను. ఈ వెరైటీ వచ్చేసరికి ఓన్లీ ఎక్సెల్ సైజ్లో అండి. మంచి ఆనియన్ పింక్కి సెమీ పార్టీ వేర్లో వచ్చింది. మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్కి మాత్రం చాలా బాగా ఉంది వర్క్. సింపుల్గా ఏదో వర్క్ ఇచ్చేసామన్నట్లుగా కాకుండా మనకి ఇట్లా కటింగ్ ఇచ్చారు. షోల్డర్ ఇదంతా కనిపిస్తూ ఉంటుంది మనకంటే, డిజైనర్గా కనిపిస్తూ ఉంటుంది. దుప్పటా అండ్ అలాగే ఇది బాటమ్. బాటమ్కి కూడా స్లైట్ వర్క్ వచ్చిందండి. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి మాత్రమే. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ ఇది. దీంట్లోనే ఇవి కలర్స్, గ్రీన్, సో ఇది కొంచెం లైట్, ఇది గ్రీన్లోనే అండి. రెండు cream colour combination, total three ఉన్నాయి అనమాట. ఏది తీసుకున్నా six ninety five, only X L సైజ్లో వాళ్ళకే ఉంది ఈ వెరైటీ. అండ్ ఇది నెక్స్ట్ అండి, నెక్స్ట్ మోడల్. ఇది లైట్గా క్రీమ్ కలర్లో, క్రీమ్ కలర్ మీద లైట్గా గ్రీన్ కలర్ తోటి అయితే థ్రెడ్ వర్క్ ఇచ్చారు. కొంచెం వేరియేషన్ కనిపించడానికి, డిజైన్ బాగా కనిపించడానికి. దుప్పట డ్యూయల్ షేడెడ్లో అండ్ ఇది బాటమ్. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ వాళ్ళకి only six ninety five rupees. దీంట్లో కూడా కలర్స్ ఇవన్నీ blue, green and pink. Screen shots తీసుకొని కలర్స్ టిక్ చేసి పంపించండి, సో that మాకు క్లారిటీగా ఉంటుంది, మీకు క్లారిటీగా ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది మాత్రం కంప్లీట్ గోల్డెన్ షేడ్లోనే సీక్వెన్స్ వస్తుంది యోక్ పార్ట్ వరకు. ఇందాక ఆల్మోస్ట్ మనం చూసాం కదా, అదే దగ్గరగా డిజైన్ కొంచెం హెవీగా వచ్చింది. షేడెడ్ దుప్పట అండ్ బాటమ్ అండి, గోల్డెన్ కలర్లోనే సెల్ఫ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. ఇవి కూడా ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి మాత్రమే. ప్రైసింగ్ వచ్చేసరికి మనకి ఇది సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్. దీంట్లోనే కలర్స్. సో కొంచెం డిజైన్ మారుతుందండి అంతే. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ టు సేమ్ చందేరిలోనే, డిజైన్ ఒక్కటి మారుతుంది అంతే. ఇవన్నీ కలర్స్ సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్లో. స్టార్టింగ్ ఇవాళ ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి చూపిస్తున్నాము. ఇది ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి స్పెషల్గా సీక్వెన్స్ సెమీ పార్టీ వేర్ లుక్లో సేమ్ ప్రైసింగ్ అండి, సిక్స్ నైంటీ ఫైవ్లోనే dual shaded dupatta and bottom. బాటమ్కి కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు, కనిపించకుండా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి డ్రెస్సెస్ని మీరు ఇలా పెట్టినప్పుడు. దీంట్లోనే కలర్స్.
ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చండి, మీరు ఇక్కడ దాకా రానవసరం లేదు. ఇది కూడా ఫోర్ ఎక్స్ఎల్లోనే సేమ్ ఫ్యాబ్రిక్ అండి, బట్ వర్క్ మారింది, కలర్ మారింది. బాటమ్ అండ్ ఇది దుప్పటా ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్, ఆ చిప్ వర్క్ కూడా చాలా చిన్నగా ఇచ్చారు, అంటే మరీ బెదిరి కొట్టేటట్లు కాకుండా చాలా సింపుల్గా అనిపిస్తోంది. అండ్ ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ అండ్ అలాగే డిజైన్ కూడా మారింది. ఇవన్నీ ఆల్మోస్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఒకటే మనం ఇప్పుడు చూసినవన్నీ. ఇది యూ షేప్ లో వర్క్ ఇచ్చారు, ఇందాక అవన్నీ స్లైడ్ గా ఇట్లాగ ఇచ్చారు అండ్ బాక్స్ టైప్ లో ఇచ్చారు. దీనికి యూ షేప్ లో వచ్చేస్తుంది వర్క్. అండ్ హ్యాండ్స్ కూడాను త్రీ బై ఫోర్త్ వస్తాయి. దుప్పటా ఇది అండ్ బాటమ్. బాటమ్ కి కూడా సింపుల్ గా బాటమ్ దగ్గర యాంకిల్ దగ్గర వర్క్ ఇచ్చేసారు. ఇవ ఇవి కూడా ప్రైసింగ్ మనకి సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్. ఇవి ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకండి, three X L to five X L maybe. ఇది కూడా ప్లస్ సైజ్ వాళ్ళకి, సేమ్ ఫ్యాబ్రిక్, డిజైన్ అయితే స్లైట్ చేంజ్. మీకు అది డిజైన్ అసలు చేంజ్ అయిందని కూడా అనిపించదేమో, మైన్యూట్ చేంజెస్. ఇది దుప్పటా అండ్ కుర్తీ, దీనికి సేమ్ కలర్లో బాటమ్. అండ్ ఇది వచ్చేసరికి కలర్స్, దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, త్రీ కలర్స్. ఇప్పుడు కొత్తగా అండి వర్టిగన్ ఫ్యాబ్రిక్లో ప్లస్ సైజెస్ వాళ్ళకి ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడాను. అండ్ వర్క్ కూడా చూసారా, మీకు ఏదైనా వెడ్డింగ్కి కూడా క్యారీ చేయొచ్చు సింపుల్గా, ఫంక్షన్స్కి అట్లాగా. కలర్ కూడా బాగుంది, దుప్పటాకి కూడా సీక్వెన్స్ వస్తుంది, సేమ్ కలర్లోనే బాటమ్. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి only seven ninety five rupees అండి, ప్లస్ సైజెస్ వాళ్ళకి మాత్రమే. దీంట్లో కూడాను మనకి స్లైట్ డిజైన్స్ అంటే ప్రింట్స్ మారుతున్నాయి అంతే, ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వర్టిగన్ ఫ్యాబ్రిక్లోనే. ఇవన్నీ colours, black, olive green, blue and ఇది వచ్చేసరికి వైన్. చాలా ఉన్నాయండి కలర్స్ మీకు దీంట్లో అయితే దాదాపు టెన్ ప్లస్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ దీంట్లో కలర్సే చూడండి, చాలా చాలా ఉన్నాయి. వీటన్నిటికీ ఏంటంటే నెక్ పార్ట్ వరకు హైలైట్ చేస్తున్నారు, రిమైనింగ్ అంతా మనకి ఈ విధంగా ప్రింటింగ్ లో వస్తుంది. సో ఇలా నెక్ పార్ట్ వరకు, రిమైనింగ్ అంతా ప్రింట్. ఇది కూడా ఇవన్నీ దీంట్లోనే. సో వీటిలో మీకు ఏదైనా నచ్చి ఇంకా లేదు మాకు ఒకటి పిక్ ఓపెన్ చేసి చూపించండి ఈ dress అన్నా కూడా వాట్సాప్లో కాల్ చేసినా కానీ మీకు ఓపెన్ చేసి చూపిస్తారు. అండ్ ఇది వచ్చేసరికి మనం ఇందాక చూసాం కదండి ఫ్యాబ్రిక్స్, అదే ఫ్యాబ్రిక్లోనే ప్రైసింగ్ ఇది సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్ ఇలా వస్తుంది. దీంట్లో దాదాపు మీకు ఒక ఈజీగా టెన్ ప్లస్ వరకు ఉన్నాయి వెరైటీస్. డిజైన్ అండ్ వర్క్ మారుతుందండి అంతే, ఫ్యాబ్రిక్ కానీ ప్యాటర్న్స్ కానీ అంత సేమ్, త్రీ పీస్ సెట్సే ఇలా వస్తాయి.
ప్లస్ సైజెస్లోనే కాటన్ రేయాన్లో ఇది దుప్పటాస్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇది మీకు వేరే వాటికి కూడా పైరప్ చేసుకునేలాగా ఇచ్చారు. ఈ ప్రైస్ రేంజ్కి ఈ దుప్పటా అనేది ఎక్సెప్షనల్ కేసే. Seven ninety five rupees. ఇది వచ్చేసరికి two piece three piece three piece వస్తుంది. అండ్ ఇది కూడా రేయాన్లోనేనండి. రేయాన్లో రేయాన్ కాటన్ సమ్మర్కి అయితే మీకు ఇంకా అల్టిమేట్ పిక్స్ అనమాట. అంటే ఇవి వేసుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. మీరు ఎంత కాస్ట్లీ పెట్టి కొన్నా కూడా మహా అయితే వన్ అవర్కి మించి ఉంచుకోలేరు. ఇవి అయితే ఫుల్ డే కూడా క్యారీ చేయొచ్చు. ఇది price range only seven ninety five rupees, plus sizes వాళ్ళకి మాత్రమే ఈ వెరైటీ అంతా. అండ్ దీంట్లోనే వన్ మోర్ అండి, వీనెక్తో వచ్చేస్తుంది రేయాన్ ఫ్యాబ్రిక్లో, రేయాన్ కాటన్ దుప్పట అయితే ప్యూర్ కాటన్. ఇవన్నీ three piece sets seven ninety five rupees రేంజ్లో వస్తుంది. ఇవన్నీ single colours. X L double X L వాళ్ళకి కార్డ్ సెట్స్ ఇవి కాలర్ నెక్తో వచ్చాయి. ఫ్రంట్ మనకి బాయ్స్కి ఎలా అయితే కాలర్ వస్తుందో ఆ విధంగా విత్ ఎల్బో స్లీవ్స్. అండ్ ఇక్కడ నుంచి కూడా బటన్స్ అయితే ఇచ్చేసారు కింద వరకు with middle slit. Two piece కాన్సెప్ట్లో గ్రే కలర్ పైనంత బాందిని డిజైన్ వచ్చింది. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి మాత్రమేనండి. Only six ninety five rupees ఇది. దీంట్లో కూడా ప్రింట్స్ కలర్స్ అన్ని మారుతున్నాయి. ఇది ఒక ప్రింట్, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దాంట్లోనే కలర్. ఇది కూడా గ్రే కలర్, వైన్, ఇది చూడండి బాగుంది. అండ్ ఇవన్నీ two piece sets, bottom and top మాత్రమే వస్తాయి, కుర్తీ అనొచ్చు. ఇవన్నీ టూ పీస్ సెట్సే. సో ఇదా ఇవన్నీ కూడా అంతే. ఇది వచ్చేసరికి మనకి బాటమ్ ప్లేన్లో ఏదైతే ఓపెన్ చేసామో అదే వెరైటీ. ఇది ఒకటి, ఇవ్వండి. ఇవన్నీ ఇవే కలర్స్. దాదాపు మీకు ఇక్కడ ఒక టెన్ ప్లస్ కలర్స్ అయితే పెట్టేశాను. ఇవన్నీ two piece sets six ninety five రేంజ్లో ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాము. ఇంకా టూ పీస్లో టూ త్రీ పీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇది కూడా వన్ మోర్ టూ పీస్ సెట్లోనే చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. వైట్ మీద చికెన్ కర్రీ వర్క్. మీకు దగ్గర నుంచి చూస్తే తప్ప అసలు అర్థం కాదు. ఇది మొత్తం చికెన్ కర్రీలోనే మిడిల్ స్లిట్ లాగా కనిపిస్తుంది కానీ స్లిట్ అయితే లేదు, కింద మాత్రమే ఇచ్చారు. అండ్ సైడ్ కూడా చిన్నగా స్లిట్స్, యాపిల్ కట్ లో వచ్చేస్తుంది. ఇది ఫుల్ లెంత్ కుర్తీ కాదండి, టాప్ అయితే మనకి దాదాపు హిప్ వరకు మాత్రమే వస్తుంది, ఫుల్ లెంత్ రాదు. అండ్ సెల్ఫ్ కలర్ లో బాటమ్, స్ట్రైట్ కట్ బాటమ్, కింద దీనికి కూడా వర్క్ ఇచ్చేసారు. పర్ఫెక్ట్ టూ పీస్ సెట్ లాగా ఉంటుంది ఇది. ఇది కూడా ప్రైస్ మనకు only seven ninety five rupees. Sizes వచ్చేసి ఎం టు డబుల్ ఎక్స్ఎల్. దీంట్లో one more colour seven forty five రేంజ్లో క్యాప్సూల్ ప్రింట్ వచ్చింది ఇది. సేమ్ కాలర్ నెక్ అండి. టాప్ అనేది మనకి మీడియంగా వస్తుంది. మనకి నార్మల్ స్ట్రైట్ కట్ ఎలా అయితే లెంత్ వస్తుందో ఆ లెంత్ రాదు, ఇది కొంచెం షార్ట్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ కోసం డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారు. And bottom self bottom. Pricing వచ్చేసరికి సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. మనకి ఇదే మోడల్లో ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇది. ఇంకొంచెం లుక్ మారుతుంది ఇది. హెవీగా రియల్ మిర్రర్స్ ఇచ్చారు, కింద కాయిన్స్ డిజైన్ ఇచ్చారు. ఇలా ఇచ్చేసి షేప్ కూడా ఫిష్ కట్ ఇచ్చారండి.
హ్యాండ్స్కి కూడా వస్తుంది. Eight ninety five rupees. ఇవన్నీ సింగిల్ కలర్స్లో. ఇది సెవెన్ ఫార్టీ ఫైవ్లో టూ పీస్ అనమాట. అంటే వెస్ట్రన్ లుక్ రాదు, ఇది కొంచెం traditional two piece. M to double X వరకు ఉన్నాయి. Seven forty five rupees. Embroidery చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్లో వైట్ కలర్లో బాటమ్, స్ట్రైట్ కట్ బాటమ్. దీంట్లోనే వన్ మోర్ కలర్. రెండు కూడా బాగున్నాయండి కలర్స్ అయితే. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో హెవీ లుక్ వచ్చేస్తుంది ఇది. ఎయిట్ ఫార్టీ ఫైవ్లో ఇది మనకి ఈ విధంగా. ఈ మోడల్ మనం చూస్తున్నాం ఇంతకు ముందు కూడా. కలర్స్ అనేవి కొత్తగా వస్తున్నాయి. ఇది మంచి green, rayon green, patch work వచ్చేస్తుంది విత్ సేమ్ డిజిటల్ ప్రింట్లో దుప్పట. ప్రైసింగ్ వచ్చేసరికి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అండి. M to double X L sizes ఉన్నాయి దీంట్లో. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి, వైన్, లావెండర్ అండ్ ఇది ఆనియన్ పింక్. త్రీ కూడా బాగున్నాయి కలర్స్, డస్టీ షేడ్స్. అండ్ ఇది రేయాన్ కాటన్లో అండి, pure cotton Anarkali set, frock మోడల్లో వస్తుంది ఇది. కలీస్ వచ్చేస్తాయి. ఇది టాప్, బాటమ్ అండ్ ఇది వచ్చేసరికి దుప్పట. మొత్తం త్రీ పీస్ సెట్, చాలా కంఫర్ట్ ఉంటుంది. సైడ్ కట్స్ కొంతమందికి నచ్చదు, మాకు ఫ్రాక్ మోడల్లోనే కావాలి అంటూ ఉంటారు. వాళ్ళకి ఇవి nine ninety five rupees single colour. ఇది కూడా నైన్ నైంటీ ఫైవ్లోనే టూ పీస్ అండి. కాకపోతే ట్రెండీగా ఉంది ప్యాటర్న్ కూడా. ప్యాంట్ కూడా కింద కట్ వస్తుంది అనమాట. మొత్తం ఫాయిల్ మిరర్స్ ఇచ్చేసారు. సేమ్ ప్రైస్ నైన్ నైంటీ ఫైవ్లోనే టూ పీస్ సెట్. ఇది three piece mustard yellow, embroidery work ఇచ్చారు. అండ్ నెక్ పార్ట్ వరకు మాత్రం రియల్ మిరర్స్ రియల్ మిరర్స్ ఇచ్చారు. టూ పీస్ సెట్ కాదు, three piece, nine ninety five rupees మాత్రమే. సో వెరైటీ అయితే చాలా ఉంది, ప్రైస్ మాత్రం చాలా తక్కువ అండి, నైన్ నైంటీ ఫైవ్లోనే. ఇది వన్ మోర్ కలర్. ఇది మనకి వచ్చరికి రీస్టాక్ అయిన పీస్ అండి. మోస్ట్ ట్రెండింగ్ అండ్ బాగా డిమాండ్లో ఉన్నటువంటి పీస్ ఇది. టూ పీస్ సెట్ అనమాట. హైలైట్ ఏంటంటే ఇక్కడంతా వర్క్ ఇచ్చారు, ఫ్లిప్ కాలర్ వచ్చేసింది, దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ కర్దానాస్ ఇచ్చారు. మనకి డీప్ కూడా ఉండదు మరి అంతా. టాజిల్స్ కూడా ఇచ్చారు, టమ్మీ దగ్గర ఫ్రిల్స్ వచ్చాయి, మిడిల్లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు. మళ్ళీ ప్యూర్ కాటన్లో, ఖాదీ కాటన్లో, మంచి కలర్లో కూడాను. ప్రైస్ కూడా తక్కువ అండి, just thousand forty five rupees. Two piece concept, umbrella cut వస్తుంది, చాలా చాలా బాగుంటుంది, అఫీషియల్ లుక్ వస్తుంది. థౌజండ్ ఫార్టీ ఫైవ్లో టిష్యూ టూ పీస్ సెట్. ఇది అసలు ఫుల్ కర్దానాస్ అండి, గ్రే కలర్తో ఇదంతా కర్దానాసే, త్రీ షేప్లో ఇచ్చేసారు. Two piece set. దీంట్లోనే ఇది వన్ మోర్ కలర్. ప్రైసింగ్ కూడా only thousand forty five rupees అండి. M to double X L sizes. Screen shots తీసుకోండి. సో మనకి పీసెస్ అంటే ఫాస్ట్ సేలింగ్ ఉంటున్నాయి. టూ పీస్, త్రీ పీస్ వీటికైతే డిమాండ్ మార్కెట్లో చాలా ఉంది. అండ్ ప్రైస్ తక్కువ అంటే ఇంకా ఒకటికి రెండు తీసేసుకుంటున్నారు. ఇది Anarkali set again, white and blue కాంబినేషన్లో వస్తుంది, యూనిక్. ప్రైసింగ్ వచ్చేసరికి only eleven ninety five rupees.
అండ్ టూ పీస్లోనే వన్ మోర్, కింద chikankari bottom straight cut. And ఇది హకోబా డిజైన్లో వచ్చేసరికి టాప్ అండి. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తే just twelve ninety five rupees. దీంట్లోనే one more colour, top colour ఒకటి మారుతుంది, bottom same. And twelve ninety five రేంజ్లో మంచి వైట్, లెవెన్ నైంటీ ఫైవ్ అండి సారీ. ఫ్రంట్ పార్ట్ వరకు బ్రాడ్గా ఇక్కడంతా మీరు చూసినట్లయితే ఇలా హోల్స్ హోల్స్ ఇచ్చేసారు, బట్ లైనింగ్ ప్రొవైడ్ చేశారులేండి. హ్యాండ్స్ కూడా ఎంబ్రాయిడరీ కట్ వర్క్ వస్తుంది, బాటమ్కి కట్ వస్తుంది, సైడ్ కట్స్ దగ్గర వచ్చేస్తుంది, దుప్పటాకి కూడా. ఇది ప్రైసింగ్ కూడాను మనకు వచ్చేసరికి only eleven ninety five rupees. చాలా బాగుంది కలర్ అయితే, బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ కదా, హైలైట్ అవుతుంది వేసుకుంటే. నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లో ఇది straight cut top and straight cut bottom with cut work dupatta. ఇది అగైన్ బడ్జెట్లో nine ninety five rupees. Bandhani shaded, దాంట్లోనే కలర్ అండి, టూ షేడ్స్, పింక్కి డార్క్ పర్పుల్ వస్తుంది combination. Two piece set nine ninety ఫైవ్లో ఇవి కూడా మార్కెట్లో చాలా చాలా ట్రెండ్ అవుతున్నాయి. అండ్ ఇది ఫ్యాబ్రిక్ కూడా మనకి కాటన్ మిక్స్లో వస్తుందండి, with Chinese collar and embroidery elephant షేప్లో, నైన్ నైంటీ ఫైవ్ రూపీస్. దీంట్లోనే కలర్స్ ఇది. అండ్ ఇది వన్ మోర్ త్రీ పీస్ అండి, కాటన్లోనే అగైన్ ప్యూర్ కాటన్, దుప్పటా కూడా కాటన్ వస్తుంది. ప్రైసింగ్ వచ్చేసరికి only nine ninety five rupees, maroon shade. దీంట్లో కలర్ కూడా ఉంది బ్లాక్. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ షాప్కి వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే ఈజీగా అయిపోతుంది షాపింగ్. బకెట్ నెక్ ఇది త్రీ పీస్ సెట్ అండి, ప్యూర్ కాటన్. నెక్ వరకు అయితే కర్దానాస్ దాంతో ఇచ్చేసారు. And hands three by fourth వచ్చేస్తాయి. దుప్పటా అండ్ అలాగే బాటమ్. దీంట్లో కలర్ ఇది. అండ్ ఇవి కూడా అండి రేయాన్ ఫ్యాబ్రిక్లో మంచిగా ఎంబ్రాయిడరీ వచ్చేసింది యోక్ పార్ట్ వరకు. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ వచ్చాయి. అండ్ ఈ దుప్పటా బాటమ్ కూడా సెల్ఫ్లోనే వచ్చేస్తుంది మనకి. Three piece set pricing వచ్చేసరికి అండి ఇది only nine ninety five rupees. Colour అయితే చాలా బాగుంది, ఓన్లీ నైన్ నైంటీ ఫైవ్. దాంట్లోనే ఇది one more colour, wine shade, sorry light onion pink. ఇది కూడా క్రీమ్ కలర్ మీద అసలు చాలా బాగుంది చూడండి. అన్ని చిన్న చిన్న బీడ్స్, వైట్ కలర్ బీడ్స్ అనమాట. బ్యాక్గ్రౌండ్ ఏమో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఈ దుప్పటా మనకి లావెండర్ కలర్ లో two piece set only twelve ninety five rupees. Three piece set అండి ఇది. దుప్పటా కలర్ మారుతుంది అంతే. అండ్ బాటమ్ ఇది బ్లాక్ లోనే చినాన్ ఫ్యాబ్రిక్ అండి, మంచిగా చినాన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది. అండ్ దీనికి షరారా బాటమ్.
ఫుల్ సెట్ ఇది. ప్రైజింగ్ కూడా only twelve forty five rupees. White చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్స్కి అయితే ఫ్లాట్ అయిపోవాల్సిందే. వైట్కి బ్లూ, ఆ బ్లూ కూడా బ్లూ గ్రీన్ మిక్స్లో వచ్చేస్తుంది. బాటమ్ అండి ఇది. ప్రైజింగ్ వచ్చేసరికి only twelve ninety five rupees. And ఈ టైప్లో ఫ్రాక్స్ కూడా బాగా బాగా ట్రెండ్ అవుతున్నాయి. Price only five ninety five అండి. సింగిల్ ఫ్రాక్స్ ఇవి, మీకు నీ వరకు వచ్చేస్తాయి విత్ ఎంబ్రాయిడరీ. దీంట్లోనే కలర్స్ కలర్స్ అండ్ కొంచెం ఎంబ్రాయిడరీ మారుతుంది. సిక్స్ ఇది వచ్చేసరికి ఫోర్ నైంటీ ఫైవ్ అండి. బటర్ఫ్లై ఫ్రాక్ అనమాట, మంచి వైట్ కలర్లో. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ వస్తాయి, సైడ్ డోరీస్ కూడా వచ్చాయి. ఇది షార్ట్, సేమ్ దాంట్లోనే ఇది లాంగ్ వస్తుంది అనమాట. మీరు కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు, ఇది షార్ట్ ఇది లాంగ్. ఇది ఫోర్ నైంటీ ఫైవ్ అండి, ఇది సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ లాంగ్లో వస్తుంది. ఇలా పట్టుకుంటాను, మీకు డిఫరెన్స్ లెంత్ అర్థమైపోతుంది ఇట్లా. ఇది కూడా ఫ్రాకే విత్ బెల్ట్ వస్తుంది, కాకపోతే మొత్తం top to bottom sequence work ఇచ్చారు. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ వచ్చాయి. ఓన్లీ సెవెన్ ఫార్టీ ఫైవ్ ఇది single frock. Black long frock with dupatta. మీకు ఇలాంటివి అయితే వేసుకుంటే చాలా బాగుంటుందండి, చూసే కన్నా కూడా. దుప్పటాకైతే ఫుల్ వర్క్ వస్తుంది. ఇది ప్రైసింగ్ ఇది కూడా only nine ninety five rupees. Two piece concept అనమాట, ఓన్లీ టాప్ అండ్ దుప్పటా వస్తుంది అంతే. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, వైట్ అండ్ పింక్. అండ్ ఇది ఇదైతే మాత్రం చాలా ట్రెండ్, చాలా సేల్ అయినటువంటి పీసెస్, మళ్ళీ రీస్టాక్ కూడా చేస్తూ ఉన్నారు. షరారానే ఆరెంజ్కి పింక్ కాంబినేషన్. ఇది టాప్, నెక్ దుప్పటా వస్తుంది అండ్ షరారా బాటమ్. ప్రైజింగ్ కూడా ఓన్లీ ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి. ఓకే, దాంట్లోనే ఇది స్లీవ్లెస్ వస్తుంది, ఇది ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చాయి దీనికి సేమ్ డిజైన్. అండ్ బాటమ్ అనేది దానికి ఆరెంజ్ వచ్చింది కానీ దీనికి పింక్ ఇచ్చారు. ఓకే, దీంట్లో కూడా కాంబినేషన్ ఉంది. ఇది pricing only twelve ninety five ఏది తీసుకున్నా. ఇది ఫ్రాక్ మోడల్ అండి, single frock with three by four sleeves వస్తుంది, lace. Price only eight ninety five rupees. Dark wine wine colour, blue and ఇది వచ్చేసరికి పింక్, త్రీ షేడ్స్ అండి టోటల్గా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా ఫ్రాక్లోనే కొంచెం టిష్యూ మిక్స్ వచ్చింది. లెగిన్ కానివ్వండి లేదా సింగిల్ ఫ్రాక్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా వేసుకుంటే. కలీ మోడల్లో top to bottom with potli balls and side డోరీస్ ఇచ్చారు. సింగిల్ ఫ్రాక్ లాగా ఓన్లీ సెవెన్ ఫార్టీ ఫైవ్, చాలా తక్కువగా ఉంది.
ఇది మనం ఇందాక క్రీమ్ బేస్ చూసాం కదండి, దాంట్లోనే ఇంకొన్ని ఫ్రాక్స్ ఫైవ్ నైంటీ ఫైవ్. హకోబా అంటే ఒక్కొక్కటి ప్రింటింగ్ మారింది అంతే. ఇది సెవెన్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో. బ్యాక్ కూడా సేమ్ ఇంతే వస్తుందండి. ఇవి కాటన్. మెయిన్ హైలైట్ దీనికి నెక్, నెక్ చుట్టూరు రియల్ మిరర్స్ రౌండ్ షేప్లో చాలా పెద్ద పెద్దగా ఇచ్చారు. ఇవి హ్యాండ్స్ అన్నమాట. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి ఓన్లీ మనకి ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్. దీంట్లోనే కలర్ రెండు డార్క్ షేడ్స్ ఏనండి, చాలా బాగుంటుంది మీకు వేసుకున్నప్పుడు కూడా లుక్ అనేది. అండ్ ఇది కూడా ఫ్రాక్లోనే ఫ్లేరీగా ఉంది ఫ్రాక్, సింగిల్ ఫ్రాక్స్ అనమాట ఇవన్నీ కూడా. మీరు లెగ్గిన్స్ కానివ్వండి, లేదనుకుంటే ప్లాజోస్ దేనికైనా మ్యాచ్అప్ చేసుకోవచ్చు. Thousand ninety five. Two piece concept frock with Anarkali ఇలా వస్తుంది. ఇది దుప్పటా, ఇది ఇలా. దీనికి హైలైట్ నెక్ పార్ట్, నెక్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. Only thousand ninety five rupees. Two పీస్లోనే ఇవి మనం స్టార్టింగ్ పెట్టామండి, ఇప్పుడు మళ్ళీ అయితే రీస్టాక్ అయినట్లున్నాయి డ్రెస్సెస్ ఇవన్నీ. ఇది Anarkali frock georgette, front part అంతా ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్కి ఇది ఇలా ప్రింట్ వస్తుందండి. అండ్ కింద ఫ్లేర్కి కూడా ఇచ్చారు. ఇది రియల్ మిర్రర్లో దుప్పట్టా, చాలా బాగుంటాయి. అగైన్ ఇవి కూడా సెట్స్, మీరు విత్ లెగ్గిన్ కానివ్వండి, ఫుల్ లెంత్ వస్తే లెగ్గిన్ కూడా అవసరం లేదు వీటికి, ఇలా వేసేసుకోవచ్చు. ప్రైస్ కూడా రీజనబుల్గా ఎయిట్ ఫార్టీ ఫైవ్కే, సారీ ఎయిట్ నైంటీ ఫైవ్ అండి ఇది. దీంట్లోనే కలర్స్, ఎస్ ఇది ఒక కలర్ దుప్పటా, అండ్ దీనికి ఈ కలర్ దుప్పటా. ఇవి బిగ్ సైజెస్, సేమ్ డిజైన్లోనే సైజెస్ వేరే, ప్లస్ సైజెస్ వాళ్ళకి. ఇవి రెండు, ఇవి రెండు ప్లస్ సైజ్. సేమ్ వైట్లోనే అండి, కాకపోతే ఇది సీక్వెన్స్ వస్తుంది అనమాట ఫుల్గా, ఇలా ఫుల్గా సీక్వెన్స్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మీకు అది ఇది ఏంటంటే డిఫరెన్స్ ఓన్లీ సీక్వెన్స్ దగ్గరే, రిమైనింగ్ మనకి దుప్పటా కానివ్వండి అదంతా సేమ్ టు సేమ్ వస్తుంది. ఇలా ప్రైసింగ్ వచ్చేసరికి ఇది కూడా థౌజండ్ ఫార్టీ ఫైవ్ మాత్రమేనండి. బిగ్ సైజ్లో ఓన్లీ థౌజండ్ నైంటీ ఫైవ్. వైట్కి బ్లాక్ కాంబినేషన్.
ఎయిట్ నైంటీ ఫైవ్లో బిగ్ సైజ్ వాళ్ళకి ఇవి ఫుల్ లెంత్ వస్తుంది. ఇదే మనం ఇందాక కొంచెం షార్ట్ చూసాము నార్మల్ సైజ్ వాళ్ళకి, ఇది ప్లస్ సైజెస్లో వాళ్ళకి ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్, కొంచెం లెందీగా. బిగ్ సైజ్ వాళ్ళకి రేయాన్ ఫ్రాక్ అండి ఇది. రేయాన్ కుర్తీ అని కూడా చెప్పొచ్చు, లేదా టాప్ అని చెప్పొచ్చు. దీంట్లోనే కలర్స్. ప్రైజింగ్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ నైంటీ ఫైవ్. దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్ నేను ఇక్కడ వేస్తున్నాను, మీరు జస్ట్ కలర్ చూసుకొని టిక్ చేసి పంపించండి. ఇవన్నీ కూడా కలర్సే. ఇవన్నీ ఈ మోడల్లోనే వచ్చేస్తాయి. ఫైవ్ సిక్స్ నైంటీ ఫైవ్ అండి ఇవన్నీ సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్లో. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, మీకు ఇంకా ఏమైనా క్లారిటీగా కావాలన్నా వీడియో కాల్లో కూడా చూపిస్తారు. ఫైవ్ నైంటీ ఫైవ్లోనే ఇది కూడా అనార్కలి టాప్. దీంట్లో ఇవి కలర్స్. ఇవి ఇది వచ్చేసరికి ప్లస్ సైజెస్ వాళ్ళకేనండి, అగైన్ ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్లో. సో ఇవి వచ్చేసరికి బ్రైడల్ గౌన్స్ అండి. మీకు రిసెప్షన్స్కి కానీ ఎంగేజ్మెంట్స్కి కానీ కొంచెం బర్త్డేస్కి స్పెషల్గా కనిపించాలి అనుకుంటే ఇవి ఓన్లీ ఎల్ సైజ్ వాళ్ళకి మాత్రమే. అంటే ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. లైట్గా ఆల్ట్రేషన్ అయితే సరిపోతుంది. వెరైటీ చాలా ఉంది. అంటే మీకు ఆ ప్యాటర్న్ ఆఫ్ స్టిచ్చింగ్ కానివ్వండి, కైండ్ ఆఫ్ డిజైనర్ లుక్ అయితే వస్తుంది. స్టార్టింగ్ ఇవి టూ ఫైవ్ నుంచి ఫోర్ ఫైవ్ వరకు ఉన్నాయి. ఇవన్నీ ఈ రేంజ్ మధ్యలో ఉంటాయి. మీకు ఏది కావాలో స్పెసిఫిక్గా దాన్ని కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేస్తే, షాప్కి వచ్చినా కూడా మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తారు. అండ్ మోడల్ అయితే చూడండి, ఇది రఫల్స్ రఫల్స్ వచ్చేసింది. ఇది స్టెప్ వైజ్. ఇది మంచిగా జిమ్మిచూ స్పేస్ సిల్క్ ఇవి వస్తున్నాయి కదా ఇప్పుడు ఫ్యాబ్రిక్స్, వాటితో డిజైన్ చేసింది. చాలా బాగున్నాయండి ఇవి. ఇది ఒక ప్యాటర్న్. ఇది ఫిష్ కట్ లో వచ్చేస్తుంది, కింద హెవీ ఫ్లేర్ తోటి హ్యాండ్స్ దగ్గర. అండ్ ఇది కూడాను అంబ్రిల్లా కట్ లో వచ్చేస్తుంది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో. అంతకుముందు నెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా వచ్చేవి, బట్ ఇప్పుడు నెట్ ఏదో రేర్ గా వస్తున్నాయి ఎక్కువ జిమ్మిచూ స్పేస్ సిల్క్ అలాగా. అండ్ ఇది త్రీ డి లుక్ లో ఉంది, చాలా బాగుంది స్టైల్ అయితే. హ్యాండ్స్ దగ్గర వన్ సైడ్ ఇలా ఇచ్చారు, వన్ సైడ్ బో ఇచ్చేసారు. కిందంతా ఫ్లేరీగా లేయర్ వైజ్ వచ్చింది. అసలు ఎలా డిజైన్ చేశారో కూడా తెలియదు. ఇది చాలా కొత్తగా ఉంది, న్యూ లుక్ లో ఉంది. స్టార్టింగ్ టూ ఫైవ్ నుంచే ఉన్నాయి ఈ మోడల్స్ అన్ని. ఎల్ సైజ్ వాళ్ళకి అంటే ఎం వాళ్ళు తీసుకోవచ్చు, ఎస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సో ఈ కలెక్షన్ మీకు కావాలంటే విజిట్ చేయండి Khushi, the saree fashion store located in Dilsukhnagar.